ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతి దేవతాయై నమః. ఇప్పుడు మనం భాగవతం దశమ స్కంధం ఉత్తర భాగంలో భాగంగా శమంతకమణి ఉపాఖ్యానం గురించి తెలుసుకుందాము. వినాయక వ్రతకల్పంలో చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదు అనే దానిలో ఈ శమంతకోపాఖ్యానం కథ చదువుకుంటాము. అందులో కృష్ణుడు తన మీద పడ్డ నింద పోగొట్టుకోవడానికి చిన్న కథలాగా చదువుకుంటాము. కానీ ఈ శమంతకోపాఖ్యానం గురించి ఈ భాగంలో వివరంగా తెలుసుకుందాము. ఒకరోజు ద్వారకలో బలరామకృష్ణులు ఇద్దరూ అంతఃపురంలో ఉండంగా ఆ ద్వారకా నగరంలోకి కృష్ణ పరమాత్మని చూడడానికి అని సత్రాజిత్తు వస్తున్నాడు. సాధారణంగా ఎందరో మహర్షులు, తపస్సాలులు, తేజోమూర్తులు కృష్ణ పరమాత్మని చూడడానికి వస్తూ ఉంటారు. అక్కడి నగర ప్రజలు వస్తున్న ఈ సత్రాజిత్తును చూసి సాక్షాత్తు సూర్యనారాయణమూర్తే వస్తున్నాడు అని అనుకుని పరుగు పరుగున ఈ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వచ్చి, స్వామి మిమ్మల్ని చూడడానికి సాక్షాత్తు సూర్యనారాయణమూర్తే వస్తున్నాడు అని అంటారు. అంటే సత్రాజిత్తు వస్తూ ఉంటే అంత మెరుపు. కారణం ఆయన తన మెడలో వేసుకున్న శమంతకమణి. సత్రాజిత్తు ప్రతిదినము సూర్యారాధన చేస్తూ ఉండేవాడు. అతని భక్తికి మెచ్చి సూర్యుడు ఆ శమంతకమణిని అతనికి బహుకరించాడు. ఆ మణి ఎక్కడ ఉంటుందో అక్కడ దుర్భిక్షం ఉండదు. ప్రతిరోజు ఉదయాన్నే ఆ మణి నుండి 8 బారువుల బంగారం వచ్చేది. బారువ అంటే అతిపెద్ద కొలుత, మణుగ అంటే 12 కేజీలు. బారువలో 20వ వంతు మణుగ అంటే 240 కేజీలు. అంటే బారువ అంటే 1200 కేజీలు. 8 బారువులు అంటే 9600 కేజీలు. ఆ మణి ఉన్న చోట ఎటువంటి రోగాలు ఉండవు. అలాంటి మణిని సత్రాజిత్తుకి సూర్యుడు ఇచ్చాడు. ఇది తెలిసిన కృష్ణ పరమాత్మ వస్తున్నది సూర్యుడు కాదు సత్రాజిత్తు అని అక్కడ వారికి చెప్పి వచ్చిన సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేశాడు. తరువాత కృష్ణ పరమాత్మ సత్రాజిత్తు దగ్గర ఉన్న శమంతకమణిని చూసి ఇది సరైన వాళ్ళ దగ్గర ఉండకపోతే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని మనసులో అనుకుని సత్రాజిత్తుతో ఇంతటి విలువగల మణిని రాజు ఉగ్రసేనుడికి ఇస్తే దేశంలోని ప్రజలకి ఉపయోగపడుతుంది అని అంటాడు. కానీ సత్రాజిత్తు ఇంతటి విలువైన మణిని నేను ఎవరికి ఇవ్వను అని మనసులో ఇది కృష్ణుడి ఎత్తు, తనే తీసుకోవాలని అలా అడుగుతున్నాడు అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన రాజ్యానికి వెళ్ళిన దగ్గర నుంచి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అందరికీ కూడా కృష్ణుడు ఈ శమంతకమణిని తనకి ఇచ్చేయమన్నాడు అని చెప్పుకుంటూ దానిని భద్రంగా దాచి ఆ మణి ప్రతిరోజు ఇచ్చే 8 బారువుల బంగారాన్ని దాచిపెట్టేస్తూ ఉండేవాడు.
ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు తనకు ఆ మణిని మెడలో వేసుకోవాలని ఉంది అని సత్రాజిత్తుతో అంటే ప్రేమతో తన తమ్ముడికి ఇస్తాడు. ఆ మణిని వేసుకుని ప్రసేనుడు అడవిలో వేటకు వెళ్తాడు. ఆ అడవిలో ఒక సింహము మెరుస్తున్న మణిని చూసి ప్రసేనుడిపై దండెత్తి ప్రసేనుడిని చంపి ఆ మణిని నోట కరుచుకుని వెళ్ళిపోతూ ఉంటే ఎదురుగా వస్తున్న జాంబవంతుడు చూస్తాడు. ఈ జాంబవంతుడు త్రేతాయుగం నాటివాడు, ఎంతో బలవంతుడు, జ్ఞాని. వామనావతారంలో వామనుడు పెరిగిపోతూ ఉంటే ఆయన చుట్టూ 21 మార్లు ప్రదక్షిణ చేసినవాడు. రాముడు రావణాసురుడితో యుద్ధం చేస్తున్న తీరు చూసి రామునితో, రామ, నా మనస్సులో కుతూహలంతో ఒక కోరిక ఉంది, మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని ఉంది అని అంటాడు. కానీ రాముడు తనకి ఇంత సాయం చేసిన వ్యక్తితో యుద్ధం చేయకూడదు అన్న మర్యాద భావనతో, జాంబవంత, తప్పకుండా నీ కోరిక తీరుస్తాను, కానీ ఇప్పుడు కాదు అని అంటాడు. రామావతారం ముగుస్తుంది. జాంబవంతుడు ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఈ జాంబవంతుడు అడవిలో వెళుతూ సింహం నోట మణిని కరుచుకొని వస్తూ ఉండడం చూసి ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొని తన గుహలోకి వెళ్ళి ఉయ్యాలలో ఉన్న తన కొడుకు ఆడుకుంటాడని ఆ ఉయ్యాల పైన ఆ మణిని ఆట వస్తువుగా కడతాడు. అంత విలువైన మణి ఈ రోజున పిల్లవాడికి ఆట వస్తువుగా మారిపోయింది. అడవికి వెళ్ళిన ప్రసేనుడు తిరిగి రాలేదు. అందుకని ఎంతోమంది సైన్యాన్ని పంపించాడు సత్రాజిత్తు. కానీ ఎవ్వరికీ ప్రసేనుడు ఎక్కడా కనబడలేదు. అంతే, ఒక్కసారిగా మనసులో అనుమానం మొదలయ్యింది. కృష్ణుడు నన్ను మణిని అడిగితే ఇవ్వలేదు అని అప్పటికి ఊరుకొని దాని మీద ఆశతో నా తమ్ముణ్ణి అపహరించి ఆ మణిని తీసుకుని ఉంటాడు అనుకొని అదే నిజమై ఉంటుందని భావించి ఈసారి కూడా అడిగిన వాళ్ళతో అడగని వాళ్ళతో అందరితో కృష్ణుడు నా తమ్ముణ్ణి అపహరించి శమంతకమణిని అపహరించేశాడు, తీసేసుకున్నాడు అని ప్రచారం చేయసాగాడు. కృష్ణుని మీద నేరారోపణ చేశాడు. ఆ నోట ఈ నోట కృష్ణుడికి ఈ విషయం తెలిసింది. తనపై పడ్డ నిందను తొలగించుకోవాలని ప్రసేనుడు మణిని వేసుకుని ఎక్కడికి వెళ్ళాడు అని ఆరా తీయగా అడవికి వెళ్ళినట్లు తెలుస్తుంది. కొంతమంది బంధుమిత్రులతో కృష్ణుడు అడవికి బయలుదేరి వెళ్ళి వెతుకుతూ ఉండగా ఒకచోట ప్రసేనుడి కళేబరం కనబడింది. కానీ మణి లేదు. ప్రసేనుడిని ఎవరు చంపి ఉంటారని పరిశీలించగా అటువైపు సింహపు అడుగుజాడలు కనబడ్డాయి. వాటిని అనుసరించి వెళుతూ ఉండగా ఒక భల్లూకము అడుగుజాడలు కనబడ్డాయి. దానిని బట్టి ఒక భల్లూకము ఈ సింహాన్ని చంపి ఉండవచ్చు అని భావించి భల్లూకపు అడుగుజాడలను అనుసరించి వెళుతూ ఉండగా చివరికి ఆ అడుగుజాడలు ఒక గుహలోనికి, పర్వత గుహలోనికి దారితీసి ఉండడం కనిపిస్తుంది.
ఆ భల్లూకము ఈ పర్వత గుహలోనే ఉండి ఉండవచ్చని భావించి బంధుమిత్రులందరినీ బయటే ఉండమని కృష్ణుడు ఒక్కడే ఆ పర్వత గుహలోనికి వెళతాడు. అక్కడ ఉయ్యాల మీద కట్టబడిన మణి కనిపిస్తుంది. దానిని తీసుకుంటూ ఉండంగా ఉయ్యాలలోని పిల్లవాడు గట్టిగా ఏడుస్తాడు. అది అక్కడ ఉన్న దాది చూసి గట్టిగా మణిని ఎవరో తీసుకుపోతున్నారు అని కేకలు వేస్తుంది. ఆ కేకలు విని లోపల నుండి జాంబవంతుడు బయటికి వస్తాడు. కృష్ణుణ్ణి చూస్తాడు. కానీ కృష్ణ పరమాత్మే త్రేతాయుగంలోని రాముడు అని ఆకార స్వరూపాల వల్ల గుర్తుపట్టలేక కృష్ణుని మీదకి కలియబడతాడు. ఇద్దరి మధ్య భయంకరంగా యుద్ధం జరుగుతుంది. ఎన్ని రోజులైనా కృష్ణ పరమాత్మ బయటకు రాకపోయేసరికి అందరూ వెనుతిరిగి ద్వారకకు వెళ్ళి కృష్ణుడు గుహలో ప్రమాదంలో ఇరుక్కున్నాడు అని చెప్తారు. అది విని రుక్మిణీదేవి దుర్గాదేవిని ప్రార్థన చేస్తుంది. కృష్ణావతారంలో కృష్ణుడు పుట్టినప్పటి నుంచి దుర్గాదేవి కనబడుతూనే ఉంటుంది. రుక్మిణీదేవి ప్రార్థనకు దుర్గాదేవి ప్రత్యక్షమై కృష్ణుడు క్షేమంగా ఉన్నాడని, త్వరలోనే వస్తాడని చెప్తుంది. అందరూ కృష్ణుడి రాకోసం సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ జాంబవంతుడు కృష్ణుడితో యుద్ధం చేసి అలసిపోయి ఒంటిలోంచి రక్తం కారుతూ ఉండంగా నీరసంగా కింద పడిపోతాడు. తన బలాన్ని హరించిన వ్యక్తి సామాన్యుడు కాదు, సామాన్యుడు అయి ఉండడని కృష్ణుణ్ణి తేరిపారా చూస్తాడు. అప్పుడు తన కోరిక గుర్తు వస్తుంది. రామావతారంలో రాముడితో తిరిగిన తను రాముడితో యుద్ధం కోరుకోగా ఇప్పుడు కాదు తర్వాత కాలంలో నీ కోరిక తీరుతుంది అన్న రామయ్య మాటలు గుర్తుకు వచ్చి, రామ, ఈ వేళ కృష్ణుడి రూపంలో నా కోరిక తీర్చి నీ దర్శన భాగ్యం కలిగించావు రామ, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఈ శమంతకమణిని తీసుకో కృష్ణ. నాకు జాంబవతి అని కూతురు ఉంది, నా కూతుర్ని కూడా వివాహం చేసుకో, కృష్ణ పరమాత్మకి మామగారిని అయ్యాను అని సంతోషిస్తాను అని మణిని జాంబవంతిని కూడా ఇస్తాడు. ఒక మణి కోసం వెళ్ళిన కృష్ణ పరమాత్మ రెండు మణులతో తిరిగి వస్తాడు. ద్వారక చేరుకొని బలరాముడితో కలిసి సభ ఏర్పాటు చేసి సత్రాజిత్తుని పిలిచి జరిగినది వివరించి ఆ శమంతక మణిని ఇస్తాడు కృష్ణ పరమాత్మ. ఆ మణిని తీసుకుని వెళ్ళిపోతాడు సత్రాజిత్తు. అలా ఇంటికి వెళ్ళిపోయాక ఏదో తెలియని పశ్చాత్తాపం సత్రాజిత్తుని తొలిచేస్తూ ఉంటుంది. నేను అనవసరంగా కృష్ణుడిని నింద చేశాను, తొందరపడ్డాను, ఆయన మీద నేరం మోపాను, నేను చాలా పాపం చేశాను, దుర్మతిని, పాపాత్ముడను, నన్ను కృష్ణుడు మన్నించడం ఎలా అని ఆలోచించి నా కూతురు సత్యభామని వివాహం చేసుకోమంటాను. అలా వివాహం చేసుకుంటే అల్లుడిగా ఆయన కృష్ణుడికి ఈ శమంతకమణిని ఇచ్చేస్తాను. నాకు ఒక్కతే కూతురు కనుక ఆ శమంతకమణితో వచ్చే ఐశ్వర్యం అంతా నా కూతురు అల్లుడే అనుభవిస్తారు.
అప్పుడు నా దోషాలన్నీ పోతాయి అని అనుకున్నాడు. ఈ సత్రాజిత్తు కూతురు సత్యభామ అతి సౌందర్య రాశి, రాజనీతిజ్ఞురాలు, యుద్ధ నీతిజ్ఞురాలు. ఈ సత్యభామని పెళ్లి చేసుకోవాలని చాలామంది అనుకుంటూ ఉండేవారు. అందులో శతధన్వుడు అనే వానికి సత్యభామని పెళ్లి చేసుకోవాలని విపరీతమైన కోరికతో ఉండేవాడు. కానీ సత్రాజిత్తు కృష్ణుని దగ్గరకు వెళ్ళి తన తప్పు క్షమించి తన కూతురు సత్యభామని వివాహం చేసుకోమని అడుగుతాడు. కృష్ణుడు అంగీకరించి సత్యభామని వివాహం చేసుకుంటాడు. శమంతకమణిని ఇవ్వబోతుంటే తిరస్కరించి తన దగ్గరే ఉంచుకోమంటాడు కృష్ణుడు. కొంతకాలం తర్వాత ధర్మరాజాదులను చూడడానికి అని ద్వారకా నుండి ఇంద్రప్రస్థం వెళతాడు కృష్ణ పరమాత్మ. అయితే కృష్ణుడిపై నింద వేసిన సంగతి నిందపడ్డ కృష్ణుడు వదిలేస్తాడు, నింద వేసిన సత్రాజిత్తు మర్చిపోతాడు. కానీ కృష్ణుడి మీద అతిభక్తి గల అక్రూరుడు మాత్రం నా కృష్ణుడి మీద ఇంత నింద వేసిన సత్రాజిత్తుకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకుంటాడు. అయిపోయింది ఏదో అయిపోయింది అని వదిలేయచ్చు కదా, కానీ ఒకరి మీద ఉన్న అతి ప్రేమ అతిభక్తి ఎలా దారితీస్తుంది అంటే, ఈ అక్రూరుడికి కృష్ణుడి మీద పుట్టినప్పటి నుంచి అతిభక్తి. అక్రూరుడు తండ్రి స్వఫల్కుడు, ఈయన మహాధర్మాత్ముడు. ఆ రోజుల్లో కాశీరాజ్యంలో వర్షాలు పడక కరువు ఏర్పడుతుంది. ఎవరైనా మహాపురుషుడు ఆ రాజ్యంలో అడుగు పడితే వర్షాలు పడతాయి అంటే కాశీరాజు స్వఫల్కుణ్ణి తమ రాజ్యానికి ఆహ్వానిస్తాడు. వెంటనే కారు మేఘాలు కమ్ముకొని బ్రహ్మాండమైన వర్షాలు పడతాయి. కాశీరాజు సంతోషించి తన కూతురు గాంధినిని ఇచ్చి స్వఫలుడితోటి వివాహం జరిపిస్తాడు. తన కూతురు గాంధిని కడుపున ఒక మహాపురుషుడు పుట్టాలి అనే ఒక సంకల్పంతో, కోరికతో ప్రతిరోజు ఒక గోవు చొప్పున 365 రోజులు గోదానం చేస్తాడు గాంధిని తండ్రి కాశీరాజు. దాని ఫలితంగా ఎంతో పుణ్యాత్ముడు, ధర్మాత్ముడు, తండ్రి స్వఫల్కుని గుణాలను కూడా పుణికి పుచ్చుకొని పుట్టాడు అక్రూరుడు. కృష్ణభక్తి వలన యమునా నదిలో శ్రీమన్నారాయణుని దర్శించిన మహాభాగ్యవంతుడు. ఇలాంటి అక్రూరుడు కృతవర్మ అనే మరో భక్తునితో కలిసి ఇద్దరు కూడబలుకొని సత్యభామని పెళ్లి చేసుకోవాలి అనుకున్న శతధన్వుణ్ణి కలిసి, శతధన్వ, సత్యభామని నీకు ఇస్తాను అని మాట తప్పాడు సత్రాజిత్తు. ఆ సత్రాజిత్తుని చంపి అతని దగ్గర ఉన్న శమంతకమణిని తీసుకో అంటారు. వెంటనే కొంచెం కూడా ఆలోచించకుండా శతధన్వుడు సత్రాజిత్తు మందిరానికి వెళ్ళి నిద్రపోతున్నాడని కూడా ఆలోచించకుండా చూడకుండా సత్రాజిత్తు కుత్తుకను నరికి చంపేసి పూజా మందిరంలో ఉన్న శమంతకమణిని తీసుకొని నేరుగా కృతవర్మ దగ్గరకు వచ్చి, ఇదిగో శమంతకమణి, సత్రాజిత్తుని చంపేశాను అంటాడు. వెంటనే కృతవర్మ, అయ్యో ఎందుకు నాకీమణి, కృష్ణుడు తెలిస్తే నిన్ను చంపేస్తాడు, ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో అంటాడు.
కృతవర్మ ఇలా అంటాడని ఊహించని శతధన్వుడు వెంటనే అక్రూరుడి దగ్గరికి మణితో వెళతాడు. కృతవర్మ అన్నట్టుగానే అక్రూరుడు కూడా అని ఆ మణిని తీసుకుని వెళ్ళిపో, కృష్ణుడికి తెలిస్తే నిన్ను వదిలిపెట్టడు అంటాడు. శతధన్వుడు ప్రాణభీతితో ఆ మణిని అక్రూరుడి దగ్గరే పడేసి గుర్రం ఎక్కి పారిపోతాడు. అక్రూరుడు అయోమయంలో పడిపోతాడు. నా దైవం కృష్ణ పరమాత్మ మీద నింద వేశాడని సత్రాజిత్తుకు బుద్ధి చెప్పాలని అనుకుంటే పరిస్థితి ఏంటి ఇలా అయింది, ఈ మణి నా దగ్గర ఉందని తెలిస్తే కృష్ణ పరమాత్మ నన్ను క్షమించడు అని మణిని తీసుకొని రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇంద్రప్రస్థంలో ఉన్న కృష్ణ పరమాత్మకి తన మామగారు సత్రాజిత్తుని శతధన్వుడు చంపి మణిని తీసుకుని వెళ్ళిపోయాడు అని తెలిసి ద్వారకకు వచ్చి సత్రాజిత్తుకు అంతిమ సంస్కారాలు జరిపించి శతధన్వుడిని వెతుకుతూ బలరాముడు కృష్ణుడు ఇద్దరు బయలుదేరతారు. తనను తరుముకొస్తున్న బలరామకృష్ణుల్ని తప్పించుకుందామని శతధన్వుడు మిథిలా నగరం వైపు పరిగెడతాడు. అతనిని వెంబడించి కృష్ణుడు తన చక్రాన్ని విసిరి శతధన్వుడిని కుత్తుకొని కత్తిరిస్తాడు. మరణించిన శతధన్వుడి దగ్గరకు వెళ్ళి మణి కోసం వెతికితే అక్కడ మణి ఉండదు. వెంటనే బలరాముడు కృష్ణుడితోటి శతధన్వుడు బహుశా తన మిత్రుల ఇంటిలో ఈ మణిని దాచి ఉంటాడేమో, వీడికి కృతవర్మ అక్రూరుడు మిత్రులు, నువ్వు వారిండ్లకు వెళ్ళి మణి ఉందేమో వెతుకు, నేను ఈ మిథిలా నగరంలో కొంతకాలం విశ్రాంతి తీసుకుని వస్తాను అని అంటాడు. దుర్యోధనుడికి బలరాముడు మిథిలా నగరంలో ఉన్నాడు అని తెలిసి ఇది మంచి సమయం అని తలచి తను కూడా మిథిలా నగరం వచ్చి బలరాముడి దగ్గర గదాయుద్ధం నేర్చుకుంటాడు. ఈ శమంతక మణిని కృష్ణుడు అడిగినప్పుడే సత్రాజిత్తు ఇచ్చి ఉంటే ఇంత కథ జరిగేది కాదు. బలరాముడు మిథిలలో ఉండడం దుర్యోధనుడికి గదాయుద్ధం నేర్చుకోవడానికి అవకాశం దొరికింది. ద్వారకకు తిరిగి వచ్చిన కృష్ణుడు ద్వారకా నగరంలో వర్షాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని ద్వారకలో అక్రూరుడు లేడు అని తెలుసుకొని మహానుభావులు కొంతమంది లేకపోతే దేశంలో ఇలాంటి ఇబ్బందులే వస్తాయి అని భగవంతుడైన కృష్ణ పరమాత్మ కూడా అలా పలికి అక్రూరుని వెతికి తీసుకురమ్మని కొంతమంది సైనికుల్ని పంపిస్తాడు. మితిమీరిన భక్తితో కృష్ణుడికి దూరమైన అక్రూరుణ్ణి వెతికి తీసుకుని వస్తారు. మళ్ళీ తిరిగి వచ్చిన అక్రూరుడికి కృష్ణుడు స్వాగతం పలికి, అక్రూర, నీవు మహాభక్తుడివి, నీవు లేకపోతే ఇక్కడ వర్షాలు పడలేదు, శమంతకమణి నీ దగ్గరే ఉంది, నా మీద ఉన్న భక్తితో ప్రేమతో నీవు అలా ప్రవర్తించావు, నిన్ను శిక్షించడం నా అభిమతం కాదు, నీ దగ్గర మణి లేదు అనకుండా ఆ మణిని చూపించు అంటాడు. వినయంగా ఆ మణిని కృష్ణ పరమాత్మకు సమర్పిస్తాడు అక్రూరుడు. వెంటనే కృష్ణుడు అక్రూరుడితో యథార్థంగా ఈ మణి సత్రాజిత్తుకి కొడుకులు లేరు కాబట్టి సత్యభామకు చెందాలి, సత్యభామ నా భార్య కాబట్టి నాకు చెందాలి, కానీ ఈ మణిని నేను తీసుకోను, ఇది నీ దగ్గరే ఉంటే దీనికి సార్థకత, దీనిని నీ ఇంటిలో ఉంచుకొని అది రోజు ఇచ్చే 8 బారుల బంగారంతో నిరంతరం యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించు, భాగవతులకి నిత్యాన్నదానం చేస్తూ నీ జీవితం తరింపచేసుకో అంటాడు. కళ్ళ నిండా నీరు కారుతుండగా అక్రూరుడు ఆ మణిని తీసుకొని తన ఇంటిలో ఒక వేదిక మీద పెట్టి నిత్యము యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ అందరికీ షడ్రసోపచార సోపేతమైన భోజనాలు పెడుతూ నారాయణ సేవ చేస్తూ కాలం గడుపుతాడు. ఆఖరికి ఈ శమంతకమణి ఈ విధంగా ఈశ్వరార్చనకి ఉపయోగపడింది. పరమోత్కృష్టమైన ఈ శమంతకోపాఖ్యానం గురించి ఎవరు చదువుతారో ఎవరు వింటారో వారికి చాలా కాలం నుండి తాము చేయని నేరానికి నిందపడ్డ వాళ్ళకి ఇది విన్న వెంటనే ఆ అపనింద తొలగిపోతుంది అని వ్యాసుల వారే స్వయంగా చెప్పారు. మనలో ఉన్న పాపరాశి కూడా ధ్వంసం అయిపోతుంది అని దీని ఫలితంగా చెప్పారు. తరువాత అంశంలో శ్రీకృష్ణుని అష్టభార్యల గురించి తెలుసుకుందాము.